హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. A P రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఒక కొత్త అప్డేట్ అనేది రావడం అయితే జరిగింది. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం కొన్ని కొత్త రూల్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఎవరైతే ఈ రూల్స్ని పాటించనున్నారో వారికి ఈ లోన్ అనేది ఇస్తామని చెప్పి ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. ఈ రూల్స్ అనేది ఎవరైతే పాటించరో అటువంటి వారికి ఈ లోన్ అనేది ఇవ్వడం అయితే జరగదని చెప్పి ఏపీ ప్రభుత్వం తెలియజేసింది. అయితే దీనికి సంబంధించి విధి విధానాలు ఏంటి, ఆ రూల్స్ అనేది ఏంటి అనేది పూర్తి వివరాలు మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో, డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో, నా వీడియో కనుక చూస్తున్నట్లయితే, నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి ఒక్క అప్డేట్ నేను మీకు ఎప్పటికెప్పుడు నేనైతే తెలియజేస్తూనే ఉంటాను. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనమైతే వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం ఒక కొత్త రూల్స్ అనేది తీసుకురావడం అయితే జరిగింది. మన ఏపీ రాష్ట్రానికి ఒక కొత్త ప్రభుత్వం అంటే కూటమి ప్రభుత్వం వచ్చింది. ఈ కొత్త ప్రభుత్వము అంటే కూటమి ప్రభుత్వము వచ్చి ఆరు నెలల పైమాటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారికి సంబంధించి గత ప్రభుత్వంలో వీరికి లోన్స్ అనేది ఇస్తూ ఉండేవారు. ఇకపోతే ఇప్పుడు వచ్చిన కొత్త ప్రభుత్వము వచ్చింది కాబట్టి కొన్ని కొత్త రూల్స్ అనేటివి మహిళలకు ప్రకటించడం అయితే జరిగింది. మీరు కనుక ఈ లోన్స్ అనేది కావాలి అని అనుకుంటే ఈ రూల్స్ అనేది తప్పకుండా పాటించాల్సి అయితే ఉంటుంది. అది ఏంటి, ఆ రూల్స్ ఏంటి అనేది చూసుకుంటే మీ యొక్క ఆధార్ కార్డు మరియు రేషన్ కార్డు, ఇకపోతే మీ ఫోటో, పాస్పోర్ట్ సైజు ఫోటోలు, ఇకపోతే ఆధార్ కార్డు యొక్క హిస్టరీ, ఇవన్నీ సబ్మిట్ చేయాలని చెప్పి ఒక నెల ముందే దీనికి సంబంధించి రూల్స్ అనేది ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగింది. మీరు గనక ఎక్కడికి వెళ్ళి ఈ సబ్మిట్ చేయాలి, ఈ డాక్యుమెంట్స్ అనేది ఎక్కడ వెళ్ళి సబ్మిట్ చేయాలి అని అనుకుంటే మీరు ఇవన్నీ తీసుకుని వెళ్ళి మీ ఆర్పీ దగ్గరికి అయితే తీసుకుని వెళ్ళి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు కనుక ఈ రూల్స్ అనేది పాటిస్తూ మీ దగ్గర ఉన్న ఈ డాక్యుమెంట్స్ అనేది మీరు మీ ఆర్పీ దగ్గరికి వెళ్ళి తీసుకొని కనుక వెళ్ళినట్లయితే వారు కనుక మీకు లోన్స్ అనేది శాంక్షన్ అయితే చేసి ఇవ్వడం అయితే జరుగుతుంది. ఓకేనా అండి? ఎవరైతే ఈ వీడియోని చూస్తున్నారో, వీడియో కనుక మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you so much.